Welcome to Bird Media. నేను వైష్ణవి. సోషల్ మీడియా విస్తరించిన తర్వాత సమాజంలో ఇన్ఫ్లుయెన్సర్లు ఇదొక కొత్త శక్తి కేంద్రం ఏర్పడిపోయింది. ఒకప్పుడు మీడియా సంస్థలకి మాత్రమే పరిమితమయ్యేవి అభిప్రాయాల ప్రభావం, కానీ ఇప్పుడు వ్యక్తిగత ఖాతాల చేతుల్లోకి వెళ్ళింది. ఇది మంచి పరిణామంగా చూడొచ్చు. దీనిలో చాలా పాజిటివ్స్ కూడా ఉన్నాయి. అదే సమయంలో వీటిలో ఆందోళన కలిగించే మార్పులకి కూడా దారితీయటం మనం చూడొచ్చు. ఎందుకంటే కొందరు ఇన్ఫ్లుయెన్సర్లు భావ ప్రకటన స్వేచ్ఛను దాన్ని ఆయుధంగా చేసుకుని బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తున్న సందర్భాలు చాలా ఉన్నాయి. అయితే భారత రాజ్యాంగం మనకు స్వేచ్ఛ ఇచ్చింది నిజమే, కానీ ఆ స్వేచ్ఛకు కూడా హద్దులుంటాయి. సమాజానికి, దేశానికి మతపరమైన మనోభావాలకు హాని కలిగించే వ్యాఖ్యలు చేయటం అనేది ఆ స్వేచ్ఛలో భాగమైతే కాదు. ఇంకా లక్షలాది మంది ఫాలోవర్లు ఉన్న ఒక ఇన్ఫ్లుయెన్సర్లు మాట్లాడే ప్రతి మాట యువతపై తీవ్రంగా ప్రభావం చూపుతుంది. ముఖ్యంగా ఇప్పుడు మనం చూస్తే ఈ జంజీలు యూత్ ఆలోచన విధానం, వాళ్ళ విలువలు, సమాజాన్ని చూసే దృష్టి ఈ కంటెంట్ ద్వారా చాలా వరకు చేంజ్ అవుతాయి. కానీ కొందరు మాత్రం వ్యూస్ కోసమో, లైక్లు షేర్ల కోసమో, వాళ్ళకి ఎక్కువ ఇన్కమ్ రావటం కోసమో సంచలనాలకే ప్రాధాన్యం ఇస్తున్నారు. అంటే బ్రేకింగ్ న్యూస్లకి. దానికోసం వాళ్ళు దేశ ప్రతిష్టని తగ్గించడం, మత విశ్వాసాలను కించపరచడం, వ్యవస్థలపై అవగాహన లేకుండా చాలా రకాల విమర్శలు చేయటం వంటి చర్యలు సాధారణమవుతున్నాయి. ఇవన్నీ కంటెంట్ పేరుతోనే సమాజంలోకి చొరబడుతున్నాయి. ప్రస్తుతం సోషల్ మీడియా అటెన్షన్ మొత్తం అటెన్షన్ ఎకానమీ నడుస్తుంది. అయితే ఎవరి కంటెంట్ ఎక్కువ మందిని ఆకర్షిస్తే వారికి అంత ఎక్కువ ఆదాయం వస్తుందన్నమాట. ఆ పోటీలో మనం నిలబడాలి అనే తాపత్రయంలో కొందరు విలువల్ని కూడా పక్కన పెడుతున్నారు. వివాదాస్పద వ్యాఖ్యలు చేయటం, మతాలను రెచ్చగొట్టే మాటలు, వావి వరుసలేని జోకులు, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడటం, దీంతో త్వరగా వైరల్ అవుతాయని తెలిసి కూడా అదే దారిని ఎంచుకుంటున్నారు. ఇది తాత్కాలికంగా వారి గుర్తింపిస్తుంది ఖచ్చితంగా, కానీ దీర్ఘకాలంలో సమాజానికి తీవ్రంగా నష్టం కలిగిస్తోంది. విద్వేషం పెరిగిపోతోంది, తప్పుడు సమాచారం వేగంగా వ్యాపిస్తోంది. ఇక ఆరోగ్యకరమైన చర్చకు అసలు చోటే ఉండట్లేదు. నిజానికి ఇన్ఫ్లుయెన్సర్ సమాజానికి దిశానిర్దేశం చేయాలి కానీ దారిని తప్పించకూడదు. సోషల్ మీడియా చట్టాలకు అతీతమైన ప్రపంచం కాదు. IT చట్టం, డిజిటల్ మీడియా నిబంధనలు స్పష్టంగా ఉంటూనే ఉన్నాయి. దేశ సార్వభౌమాధికారానికి భంగం కలిగించిన, శాంతి భద్రతలను దెబ్బతీసిన, మత విద్వేషాలు రెచ్చగొట్టినా కూడా చట్టపరమైన చర్యలు తప్పవు. కానీ ఇటీవల కాలంలో పలువురు ఇన్ఫ్లుయెన్సర్లే కేసుల్లో ఇరుక్కుంటున్నారు. వెళ్ళి వాళ్ళు కోర్టుల చుట్టూ తిరగటం, వాళ్ళ అకౌంట్లు డిలీట్ కావటం, తిప్పి వాళ్ళు మళ్ళీ అకౌంట్లు క్రియేట్ చేయటం, అబ్బో తలకాయ నొప్పి అంతా చూస్తూనే ఉన్నాం. అయితే వ్యక్తిగత ఎదుగుదల కోరుకోవటంలో ఎప్పుడూ తప్పు ఉండదు, కానీ అది సమాజ క్షేమానికి విరుద్ధంగా ఉంటే మాత్రం కష్టమే. సమస్య ఒక్క అన్వేషణతోనే కాదు, ఇలాంటి ధోరణి అనేక మందిలో కనిపిస్తోంది. అయితే ఇందులో వీక్షకుల బాధ్యత కూడా ఉంటుంది.
వాళ్ళు ఎలాంటి వివాదాస్పద కంటెంట్ షేర్ చేసినా కూడా చూస్తున్నారు. అదే ఇన్ఫ్లుయెన్సర్లకి బలం ఇస్తోంది. సమాజానికి మేలు చేసే జ్ఞానాన్ని, ఆలోచనను మనం పెంచే కంటెంట్ను ప్రోత్సహించాలి. మనం అది చెయ్యట్లేదు. తప్పుదారులు నడిపించే వారిని డిజిటల్ బాయ్కాట్ చేయాలి. మనం అది కూడా చేయం. అలా చేసినప్పుడే సోషల్ మీడియాలో ఆరోగ్యకరమైన వాతావరణం ఉంటుంది. ప్రతి ఇన్ఫ్లుయెన్సర్ కెమెరా ముందు మాట్లాడే ముందు తన మాట లక్షలాది ఇళ్లల్లోకి చేరుతుంది అనే కనీస సామాజిక బాధ్యతను గుర్తించాలి. మరి సోషల్ మీడియా యుగంలో విలువలను కాపాడుకోవటం కష్టం, కానీ అదే కారణంతో హద్దులు దాటడం మాత్రం సమర్థనీయం కాదు. మరి మీరేమంటారు? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి birdmedia.